మూడవ వారము. ఇప్పుడు వచ్చేసి ఇల్లు గురించి తెలుసుకుందాం. ఇల్లు మనుషులు నివసించేటువంటి స్థలాన్ని ఇల్లు అంటారు. ఇల్లు అనేది అపురూపమైనటువంటిది. ఇంటిని శుభ్రంగా ఉంచుకోవాలి. తర్వాత వచ్చేసి ఇల్లు వచ్చేసి ఒక దేవాలయం లాంటిది. మనం ఎప్పుడు వచ్చేసి ఇంటిని వచ్చేసి పరిశుభ్రంగా ఉంచుకోవాలి. ఇంట్లో పరిశుభ్రంగా ఉంచుకోవడం వలన మనము ఇంటిని దేవాలయం అని పిలుస్తున్నాం అనమాట. ఎందుకంటే అక్కడ ప్రేమ అనురాగాలుతో కూడినటువంటి, మంచి చెడులతో కూడినటువంటి నిండి ఉండేటువంటి జ్ఞాపక చిహ్నం అనమాట ఇల్లు. ఇంట్లో గదులు ఉంటాయి. తర్వాత వచ్చేసి వంటగది, హాలు, తర్వాత నిద్రపోవు గది, స్నానాల గది, అటక, పూజ గది, మరుగుదొడ్డి, సో వంటివి ఉంటాయన్నమాట ఇంటిలో వచ్చేసి. మీకు అందరికీ ఇంటి గురించి మనము తెలుసుకున్నాము. తర్వాత వచ్చేసి ఇక్కడ పదం పదం జతపరచండి. ఊరు, గడప, వీధి, పాడి పంటలు, అరుగు. ఇప్పుడు అందరికీ అరుగు అనేటువంటిది తెలుసో తెలీదో, గ్రామంలో ఉండేటువంటి పిల్లలకైతే తెలుసుంటుంది. అరుగు అనేటువంటిది ఒక చెట్టు కింద వచ్చేసి ఒక సిమెంట్తో వేసుంటారు గచ్చు మాదిరిగా, దాన్ని అరుగు అంటారు. ఇంటి ముందు కూడా వచ్చేసి అరుగు అనేటువంటిది పాతకాలపు ఇళ్లలో ఉంటుందన్నమాట. తర్వాత పదం పదం జతపరచండి. తర్వాత వచ్చేసి గేయంలోని వర్ణమాల అక్షరాలకు వచ్చేసి గోళం చుట్టండి, గళ్ళలో రాయండి. లా, ఊ, నా, ఏ, ప, గ, తర్వాత మా, ఆ, డ, ప, ల, హ. రిపీట్ అయినటువంటి పదాలను వచ్చేసి మీరు రాయాల్సిన అవసరం లేదు. తర్వాత వచ్చేసి కడవ, అరక, పనస, శనగ, నిమ్మ, మామిడి, జామ, అరటి వీటిలో తీయగా ఉండనిది ఏది? ఇప్పుడు వచ్చేసి నిమ్మ వచ్చేసి పుల్లగా ఉంటుంది, మామిడి పండు తీయగా ఉంటుంది, జామ పండు తీయగా ఉంటుంది, అరటి పండు తీయగా ఉంటుంది. కాబట్టి నిమ్మ పండు పుల్లగా ఉంటుంది కాబట్టి నిమ్మ వచ్చేసి తీయగా ఉండదు. తర్వాత వచ్చేసి ఆ, క, ప, జ, మం, ఉ అక్షరాలతో మొదలయ్యేటువంటి పదాలని రాయండి. ఇక్కడ వచ్చేసి ఆతో మొదలయ్యే పదాలు అలక, అరక, అటక. కాతో మొదలయ్యే అక్షరాలు కలప, కడవ, కమల. పాతో మొదలయ్యే అక్షరాలు పడక, పనస, పలక. జాతో మొదలయ్యేవి జలజ, జత, జనక. మంతో మొదలయ్యేవి మంచం, మందులు, మంగ. ఊతో మొదలయ్యేవి ఉడుత, ఉడత, ఉప్పు, ఉప్పెన. కా అక్షరము చివరగా ఉన్నటువంటి పదాలను వచ్చేసి ఎలుక తోకతో కలపండి. ఇక్కడ వచ్చేసి కాతో కూడినటువంటిది వచ్చేసి అటక. కా అనేటువంటిది కాతో కూడినటువంటిది ఇక్కడ వచ్చేసి కాతో మొదలయ్యేటువంటిది, సారీ, కాతో చివరగా ఉండేటువంటి పదాలని గుర్తించి కలపండి అన్నారనమాట. ఇప్పుడు అటక, తర్వాత వచ్చేసి అరక, పలక, అలక, నడక, తడక అనేటువంటిది వచ్చేసి కాతో చివరిలో ఫినిష్ అయ్యేటువంటి పదాలు అనమాట. తర్వాత బొమ్మ పదము కలపండి. ఇప్పుడు వచ్చేసి కంచం కడగడం, అక్కడ వచ్చేసి బొమ్మలో ఇచ్చున్నారు, కడగడం అని ఇచ్చున్నారు. తర్వాత అక్కడ కొన్ని బొమ్మలు ఇచ్చున్నారు. ఆ బొమ్మల్ని కలుపుతూ మనం వాక్యాలు చదువుతూ ఉన్నాము. కంచం కడగడం, కారు కడగడం, కూరగాయలు కడగడం, చేతులు కడగడం. తర్వాత వచ్చేసి మనము నీట్గా ఉండాలి అనే దానికోసంగా ఇక్కడ చెప్తూ ఉన్నారనమాట. తర్వాత వచ్చేసి బొమ్మ గీయండి, రంగులు వేయండి. గుమ్మడికాయ, గుమ్మడికాయ ఏ కలర్లో ఉంటుందో దాని యొక్క బొమ్మను గీసి చక్కగా రంగు అనేటువంటిది వేయండి. తర్వాత వచ్చేసి పనస, ఊయల, మంచం, ఆట, జడ, దండ. తర్వాత నటన, ఇలా, పడవ, తబల, కలప, పడక, తడక. తర్వాత వచ్చేసి అలక, శనగ, దవడ, ఆపద, కమల, పలక, కడవ. తర్వాత వచ్చేసి ఇక్కడ ఉడత, సరళ, అరక, జలజ, నడక, కమల, పడక. తర్వాత వచ్చేసి అటక, అమల, గడప. సో ఈ విధమైనటువంటి పదాలను మనము నేర్చుకున్నాము. Thank you very much.